సంస్కృత సుభాషితం అనువాద పద్యం 140. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యం మాతా పితరౌ క్లేశం సహేతే సంభవే నృణాం న తస్య నిష్కృతిః శక్యా కర్తుం వర్ష శతైరపి. కర్తుం వర్ష శతైరపి. భావం: పిల్లలు పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పొందుతారో ఆ రుణాన్ని తీర్చటం 100 సంవత్సరాలు శ్రమించినా సాధ్యం కాదు. పిల్లల జననమప్పుడు తల్లిదండ్రి ఎన్ని కష్టాలు పడుదురో ఎరుగతరమే. వారి రుణము తీర్చుకొనంగ 100 ఏండ్లు శ్రమను చేసినప్పటికీ సాధ్యపడదు. శ్రమను చేసినప్పటికీ సాధ్యపడదు.
తెలియజేయండి.